जीवन रेड्डी साहब आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस। సుదర్శన్ గారి నాయకత్వం, సుదర్శన్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. जीवन रेड्डी साहब आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस, जय कांग्रेस। సుదర్శన్ గారి నాయకత్వం, సుదర్శన్ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రైతుల కోరికలను నెరవేరుస్తూ ఈరోజు షుగర్ ఫ్యాక్టరీని స్థాపించే ప్రక్రియను కాంగ్రెస్ పార్టీ ఆరంభించడం జరిగింది. దీనికి రైతు పక్షాన అందరూ అభినందనలు తెలుపుతూ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెరుకు రసంతో అభిషేకం చేయడం జరిగింది. చాలామంది ఏదో మాయమాటలు చెప్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ అబద్ధాలు చెప్తుంది, చెరుకు ఫ్యాక్టరీని స్టార్ట్ చేయదని. కానీ వారి మాటలకు ఈరోజు వ్యతిరేకిస్తూ Congress party one time settlement కింద ఈరోజు గోకరాజు గంగరాజన్ కంపెనీకి సెటిల్మెంట్ చేసుకొని ఫస్ట్ విడతగా ఈరోజు నలభై ఐదు కోట్లను రిలీజ్ చేయడం అన్నది గర్వించదగ్గ విషయము. ఇది చెరుకు ఫ్యాక్టరీ ఆరంభించడానికి నాంది అని ఈ సందర్భంగా తెలుపుతూ ప్రతిపక్షాల నోరు మూసే విధంగా ఈరోజు రైతు పక్షపాతైన కాంగ్రెస్ ప్రభుత్వము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసిన ఈ కృషికి మేమందరం రైతు పక్షాన వారికి ధన్యవాదాలు చేస్తున్నాం. అలాగే ఏదైతే కోర్ కమిటీ ద్వారా వచ్చిన మన శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో వచ్చిన కమిటీకి అందులో సభ్యులైన పెద్దలు జీవన్ రెడ్డి గారికి, మన శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే
గత పది సంవత్సరాల కాలం నుండి ఏదైతే రెండు వేల పదిహేనులో బోధన్ నిజాం షుగర్ ఫ్యాక్టరీని మరి లే ఆఫ్ చేసిన నుంచి వివిధ పార్టీలు, అన్ని పార్టీలు కూడా ఈ నిజాం షుగర్ ప్రతి ఎలక్షన్లో కూడా నిజాం షుగర్ ఫ్యాక్టరీని ముందు చేస్తూ ఓట్లాడుకోవడమే తప్పితే మరి ఇంతవరకు అటు బీఆర్ఎస్ కానీ మరి బీజేపీ ఎంపీ కాదు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, కేవలం ప్రచారానికే పరిమితమైనది. కానీ మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు పక్షపాతి, పేదల పక్షపాతిని నిరూపిస్తూ వచ్చిన వంద రోజుల్లోనే ఈ ఎంతో పేరుగా ఆసియా ఖండంలోనే పేరుగాంచినటువంటి నిజాం షుగర్ ఫ్యాక్టరీ మీద మరి ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా ఎలక్షన్లో మాట ఇచ్చిన విధంగా నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపించి చెరుకు రైతులకు మేము ఖచ్చితంగా అండగా ఉంటామన్న ఏదైతే భరోసా ఇచ్చిందో ఆ భరోసాను నిలబెడుతూ మా గౌరవ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే పెద్దలు జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక సభా సంఘం వేసి ఆ సభా సంఘాన్ని తీర్పుకు అనుగుణంగా మరి ఏదైతే బకాయిలు ఉన్న దాన్ని వన్ టైం సెటిల్మెంట్ కింద చేసి మరి నిన్న నలభై ఐదు అందులో మొదటి విడతగా నలభై ఐదు కోట్లు రిలీజ్ చేసి మరి ఫ్యాక్టరీని ప్రభుత్వ పరం చేసుకోవడానికి ఒక మార్గం సుగమం చేసి చెరుకు రైతులకు ఒక గట్టి నమ్మకం ఇచ్చారు. కాబట్టి మా సాలూరు మండల కేంద్రంలో మేము సాలూరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ఈరోజు ఏదైతే చెరుకు రసంతో మరి ఈ పెద్దలందరినీ జీవన్ రెడ్డి గారు కానివ్వండి, సుదర్శన్ రెడ్డి కానివ్వండి, గౌరవ ముఖ్యమంత్రి గారిని మేము ఎందుకు చెరుకు అభిషేకం చేసినామంటే ఖచ్చితంగా మా సాలూరు మండలంలోనే హున్సా, మందన, ఖాజాపూర్ అంటేనే పెద్ద ఎత్తున చెరుకు పంటకు పెట్టింది పేరు. కాబట్టి ఎన్ని పార్టీలు హామీ ఇచ్చినా ఒక కాంగ్రెస్ పార్టీ రైతులకు ఏదైనా మాట ఇచ్చిందంటే ఖచ్చితంగా చేస్తారు. అదేవిధంగా మాకు ఒక గట్టి విశ్వాసం ఉన్నది. ఏ విధంగా అయితే ఫ్యాక్టరీ మీద ఒక సానుకూల నిర్ణయం తీసుకున్నారో అదేవిధంగా రాబోయే రోజుల్లో రైతులు కూడా ఏదైతే రెండు లక్షల రుణమాఫీ అని అన్నారో అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అమలు చేసి తీరుతుందని తెలియజెప్తూ ఈ సందర్భంగా యావత్ చెరుకు రైతు పక్షాన మరి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, అలాగే ఏదైతే ఈ ఫ్యాక్టరీ మీద చేసినటువంటి సభా సంఘ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ఈ షుగర్ ఫ్యాక్టరీ మీద మంచి నిర్ణయం తీసుకున్న వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనం చెప్తా ఉన్నాం. ధన్యవాదాలు.